నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వేరుశనగ గుళ్ళు మామిడికాయతోటి పచ్చడి చేసి చూపిందాం అనుకుంటున్నానండి. దీనికోసం నేను ఒక కప్పు వేయించిన వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. అలాగే చిన్న కప్పుతోటి పచ్చి మామిడికాయ ముక్కలు తీసుకున్నాను అనమాట. వేరుశనగ గుళ్ళనే చాలా చోట్ల పల్లీలను కూడా అంటూ ఉంటారు. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కోసం నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చడి తయారు చేద్దాం. స్టవ్ మీద మూకుడు పెట్టి కొంచెం నూనె వేసి అందులో శనగపప్పు, మినపప్పు ముందుగా వేస్తున్నానండి. ఎందుకంటే ఇవి ఆలస్యంగా వేగుతాయి కాబట్టి ముందుగా వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత మిగిలిన పోపు దినుసులన్నీ వేసుకోవచ్చు. అలా వేసుకుంటే పోపు దినుసులు మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇవి కూడా వేసిన తర్వాత కొద్దిగా ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఈ పచ్చడిలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోవడానికి ట్రై చేయండి. లాస్ట్న ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి త్వరగా వేగిపోతాయి కాబట్టి ముందుగా వేయకూడదు. ఈ పచ్చడి మామిడికాయ వాడి చేస్తాం కాబట్టి కొంచెం ఎండుమిర్చి ఎక్కువే పడుతుంది. ఇవన్నీ వేసి మనం పోపు వేయించుకుంటే పచ్చడి తయారు చేసుకోవచ్చు. మిక్సీ జార్లో మనం తీసుకున్న వేరుశనగ గుళ్ళు, అలాగే మామిడికాయ ముక్కలు వేసి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం వేయించి పెట్టుకున్న పోపు దినుసులు అన్నీ వేసి కొంచెం కొంచెంగా నీరు వేసుకుంటూ మనం మిక్సీ రన్ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి. ఎక్కువ నీళ్ళు ఒకేసారి వేసేయకూడదు. వేసేయడం వల్ల పచ్చడి పలచగా అయిపోతే అన్నంలో కలుపుకోవడానికి బాగోదు. మనం చూసుకుంటూ చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ రన్ చేసుకోవాలి. నేను ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పచ్చడి రెడీ చేశాను. ఇలా ఉంచుకుంటే అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకు తింటే చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ గారు చాలా బాగా చేసేవారు. ఇప్పుడంటే మిక్సీ కానీ అప్పుడు రుబ్బు రోట్లో రుబ్బేవారు అనమాట. మేము సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు సాయంత్రం టైంలో మాకు ఎక్కువ ఇలాంటి పచ్చడి చేసి పెట్టేవారు. మేము రుబ్బు రోలు దగ్గరే కూర్చుని చేసేటప్పుడే సగం పచ్చడి తినేసేవాడు అనమాట. అంత బాగుంటుంది పచ్చడి. పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉండే ఈ పచ్చడి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ చిన్నప్పటి స్వీట్ మెమరీస్ ఏమైనా మీకు గుర్తుకొస్తే తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.